Audio Jungle.
Welcome to T J nine news. ఈరోజు వాకలపూడిలో కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి వారి ఆహ్వానం మేరకు తాజా మాజీ జిల్లా అధ్యక్షుడు చిలుకూరి రామ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కార్మికుల ఆదాయం పెంచేటటువంటి విధంగా మన ప్రభుత్వం ఆలోచన చేస్తుందని, రోజుకి సుమారుగా ఏడు వందల నుంచి వెయ్యి ఆదాయం వచ్చినా గానీ రోజంతా అలసిపోవడం వల్ల సగం డబ్బులు మద్యానికే సరిపోతుందని, అలాగే వారికి పని గంటలు తగ్గిస్తే కొంతవరకు ఉపశమనం కలుగుతుందేమోనని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కార్మికులకు ఎన్నో పథకాలను ప్రవేశపెట్టారని, ఈ శ్రమ కార్డుల వారి కోసం ప్రత్యేక నిధులు కేటాయిస్తున్నారని చిలుకూరి రామ్ కుమార్ అన్నారు. కాకినాడ పార్లమెంట్ కన్వీనర్ రంబాల వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, కాకినాడలో కార్మికుల కోసం శిథిలావస్థలో ఉన్న చిన్న హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్గా నూతనంగా నిర్మించడం జరిగిందని, దీనికి పూర్తి స్థాయిలో నిధులు కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ సమకూర్చడం జరిగిందని, కాకినాడ రూరల్ ఇండస్ట్రియల్గా అభివృద్ధి చెందుతుందని, కాకినాడ పరిసర ప్రాంతాలలో తో పాటు బెంగాల్, మధ్యప్రదేశ్, ఒడిశా అనేక రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఇక్కడ ఫ్యాక్టరీస్ అనేక భవన నిర్మాణాలతో పనిచేస్తున్నారని, వారందరి అభివృద్ధికి ప్రియతమ ప్రధానమంత్రి విశ్వకర్మ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ పదిహేడున కార్మికులకు ప్రత్యేక దినోత్సవం ప్రతి సంవత్సరం జరిపిస్తూ తగిన ప్రోత్సాహాన్ని ఇప్పటికే అందిస్తుందని, అలాగే వారికి వచ్చే వివిధ సంక్షేమ పథకాలను స్థానిక అధికారులు వారితో అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ప్రోత్సహించవలసిన అవసరం ఉందని రంబాల అన్నారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి బొలిశెట్టి వెంకట రామకృష్ణ, యువ మోర్చా జోనల్ ఇన్ఛార్జ్ అనపర్తి వెంకటేష్, కాకినాడ రూరల్ మండల అధ్యక్షుడు నండూరి సతీబాబు, కండెల్లి వెంకట్, కూరాకుల రాజా మరియు భవన నిర్మాణ కార్మికులు పాల్గొన్నారు.
ఇక్కడ వలసపాకల్లోని భవన నిర్మాణ కార్మికుల్ని మా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కలవడం జరిగింది. అదేవిధంగా వారితో కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా మోడీ గారి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో కార్మికుల కోసం, మనకి ఈ పెన్షన్ స్కీమ్ అన్నది నెలకి యాభై రూపాయలు కడితే మూడు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఇది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు కట్టొచ్చు.
ఈ పెన్షన్ కూడా మనకి ఒక పదేళ్ళ తర్వాత, ఇరవై ఏళ్ళ తర్వాత వస్తుంది కనుక ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేసేది ఇన్ఫ్లేషన్కి సం ఇది ముడిపెట్టి ఈ పెన్షన్ కూడా పెంచాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇన్సూరెన్స్ స్కీమ్స్ కూడా ఉన్నాయి మన కార్మికులకి. వాళ్ళకి ఏమన్నా ఆపద వచ్చి వాళ్ళు చనిపోయినా కానీ, ఏదన్నా దెబ్బలు తగిలినా కానీ వాళ్ళకి ఇన్సూరెన్స్ రెండు లక్షల వరకు వస్తూ ఉంది. ఆ స్కీమ్ గురించి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ పరిశ్రమ కార్డులు, లేబర్ కార్డులని ఇవి కూడా కార్మికులకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ శ్రమ్ కార్డులు, ఈ కార్డులు ఇది ఒకసారి ఇచ్చి మధ్యలో ఆపేయడం జరుగుతూ ఉంది. ఆ విధంగా కాకుండా ఎప్పుడు అవసరమైనా కానీ ఎవరన్నా కానీ కార్మికుడిగా పనిచేయడం మొదలు పెడతాడో అప్పటి నుంచి కూడా వాళ్ళకి ఇది స్కీము వర్తించే విధంగా ఇక్కడ లేబర్ డిపార్ట్మెంటు చొరవ చూపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే లేబర్ డిపార్ట్మెంట్ ఏదో మేము ఉన్నాము అన్నట్టు కాకుండా ప్రోయాక్టివ్గా ఉండి ఈ లేబర్కి సంబంధించి సంక్షేమం జరిగే విధంగా వారు ఈ పథకాలని రచించడం కానీ, పథకాలు చేరే విధంగా కానీ ప్రయత్నం చేయాలని మేము వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
ఈరోజు శ్రామికుల దినోత్సవ శుభాకాంక్షలు వారందరికీ తెలియజేసుకుంటూ, వారు అసలు ఈ ఈ కార్మిక శ్రామిక వ్యవస్థ లేకపోతే ఈ భారతదేశం డెవలపింగ్ కూడా అవ్వేదానికి పూర్తి స్థాయిలో వీళ్ళ సహకారం ఉంటే కానీ ఏది కూడా ముందుకు సాగే పరిస్థితి లేదు. అందుకని ఏదైతే శ్రమపడి మనకి ఇల్లు కావచ్చు, ఒక ఫ్యాక్టరీ కావచ్చు, అనేక రంగాల్లో కాకినాడ రూరల్లో చూసుకుంటే అనేక ఫ్యాక్టరీలు ఉన్నాయి. బెంగాల్ నుంచి కావచ్చు, ఒడిశా నుంచి కావచ్చు, అదేవిధంగా మధ్యప్రదేశ్ నుంచి కావచ్చు, ఎంతోమంది కార్మికులు అందరూ కూడా వచ్చి ఇక్కడ జీవనం సాగించుకోవడానికి వారు వివిధ రకాల వృత్తుల్లో, పనుల్లో వాళ్ళు శ్రమను చూస్తుంటే ఓ రకంగా చాలా సంతోషం కలుగుతుంది. ఓ రకంగా ఈరోజు రామ్ కుమార్ గారు చెప్పినట్లుగా కొన్ని చెడు వ్యసనాల వల్ల అనుకున్న స్థాయిలో వారి రాష్ట్రాలకు కొన్ని డబ్బులు కూడా పట్టుకెళ్ళకపోతున్నారు. ఎందుకంటే దాన్ని తగ్గించే విధంగా ఒక కౌన్సిలింగ్ రూపంలో ప్రభుత్వం దీనికి, ఎందుకంటే డబ్బులున్న వాళ్ళు వ్యసనాలకు లోనైనా కానీ వారు ఏదో రకంగా వాళ్ళకు అంచనా వేసుకుని ముందుకు వెళ్తారు. కానీ వీళ్ళకి అంచనా అనేది ఏమి ఉండదు.
అంచేత దీని మీద ఒక అవగాహన ఈ ప్రభుత్వం చేపడితే మంచిదని చెప్పేసి మాకు మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఒక ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పేసి నా భావన. అదేవిధంగా కార్మికుల కోసం మనకు తెలుసు, కాకినాడలో వంద పడకల ఈఎస్ఐ హాస్పిటల్ కట్టడం జరిగింది. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులు. శిథిలావస్థలో ఉన్న దాన్ని ఈ రోజున వంద పడకల హాస్పిటల్గా రూపుదిద్దుకుందంటే కేంద్రం నరేంద్ర మోదీ గారు సారథ్యంలో దాన్ని వంద పడకల ఆసుపత్రిగా చేయడం జరిగింది. దాంట్లో ఎవరికైనా సరే ఎటువంటి వైద్యం కావాల్సిన కార్మికులకి ఫ్రీ వైద్యం జరిగే అవకాశం కూడా కల్పించారు. అలాగే అనేక రకాల ప్రోత్సాహాలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. నరేంద్ర మోదీ గారు ఎన్నో కార్యక్రమాలు శ్రామికుల కోసం చేస్తున్నారు. ఇవన్నీ కూడా అందిపుచ్చుకోవాలని చెప్పేసి ఒక దీనికి కూడా లోకల్గా ఉన్నటువంటి ఎవరైతే అధికార యంత్రాంగం ఉందో వారందరూ కూడా ఈ శ్రామికుల్ని గుర్తించి ఒక ఫ్యాక్టరీలకు కావచ్చు, భవన నిర్మాణాలుగా అక్కడికి కావచ్చు, వీళ్ళు ఉన్న చోటకి వారే వెళ్ళి మీకు ఈ పథకాలు ఉన్నాయి, కేంద్రం నుంచి ఈ పథకాలు వస్తున్నాయి అని చెప్పేసి వారు కూడా వీరికి అవగాహన సదస్సులు ఏర్పాటు చేసినట్లయితే వారికి కూడా మంచి లాభదాయకంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.